వరంగల్లో శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 4న హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో జరగబోయే హిందూ విజయయాత్ర బైక్ ర్యాలీ విజయవంతం చేయాలని హిందూ సంఘాలు అన్ని తెలుపుతున్నాయి. హిందూ పండుగల ద్వారా మహాపురుషులు జయంతోత్సవాలు, దేవత కళ్యాణాలు, దేవతల శోభయాత్ర ద్వారా యువతలో హిందుత్వ నిష్ఠ, జాతీయ భావన కలుగు చేయడానికి తోడ్పడుతుందని తెలిపారు. అందుకే ప్రతి సంవత్సరం హిందూ విజయయాత్ర బైక్ ర్యాలీ చేయడం జరుగుతుందని, అందుకే హిందూ భక్తులందరూ, హనుమాన్ భక్తులు, రాముని భక్తులు, శివ భక్తులందరూ అధిక సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొని హిందూ విజయయాత్రను విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ జై శ్రీరామ్. భారత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఆదర్శప్రాయుడు భగవాన్ శ్రీరామచంద్రుడు. మర్యాద పురుషోత్తముడు, తల్లిదండ్రుల పట్ల భక్తిని, తమ్ముళ్ళ పట్ల వాత్సల్యాన్ని, స్నేహభావాన్ని, క్రోధాన్ని జయించినటువంటి వ్యక్తి, సర్వశక్తిమంతుడు, ధైర్యవంతుడు, సకల గుణాభిరాముడు, సకల ప్రాణుల శ్రేయస్సును కోరినటువంటి వ్యక్తి భగవాన్ శ్రీరామచంద్రుడు. భారత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఆదర్శప్రాయుడు భగవాన్ శ్రీరామచంద్రుడు. మర్యాద పురుషోత్తముడు, తల్లిదండ్రుల పట్ల గురిభక్తిని, తమ్ముళ్ళ పట్ల వాత్సల్యాన్ని, స్నేహ బంధాలతో స్నేహితులని, సర్వశక్తిమంతుడు, పరమేమో విగ్రహ ధవాన్, ప్రతి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువుకు ఆదర్శప్రాయుడు భగవాన్ శ్రీరామచంద్రుడు. సకల శ్రేయస్సుల ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి, సకల గుణాభి రాముడు భగవాన్ శ్రీరామచంద్రుడు భవ్యమైన మందిరంలోకి అడుగుపెట్టి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఓరుగల్లు నగరంలో హిందూ విజయ్ యాత్ర హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో రేపు నిర్వహించబోతున్నాం. భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున హిందూ భక్తులు, శ్రీరామ్ భక్తులు, హిందూ సేవా సమితి బాధ్యులు, ట్రై సిటీస్లో ఉన్నటువంటి భక్తులందరూ ప్రతి ఇంటి నుండి భగవద్ధ్వజాన్ని చేతబూని జై శ్రీరామ్ అనే నినాదాలతో ఓరుగల్లు నగరాన్ని కాషాయమయం చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసి అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తమైనటువంటి రోజు శ్రీరాముడు పుట్టినటువంటి రోజు, శ్రీరాముడు సీతమ్మ తల్లిని వివాహం ఆడిన రోజు చైత్ర శుద్ధ నవమి, అంటే రేపు. కావున హిందూ బంధువులందరూ దేశం మొత్తం మీద శ్రీరాముని చిన్న చిన్న విగ్రహాలతో సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. అట్లాగే సాయంత్రము శోభాయాత్రలతో మన వీధులలో అంగరంగ వైభవంగా బైక్ ర్యాలీలు, శోభయాత్రలు, రంగవల్లులు, ఇంకా చెప్పాలంటే వడపప్పు, పానకం, బెల్లంతో ఈ ఎండాకాలంలో ఆరోగ్యాన్ని ఇచ్చే పానకాన్ని కూడా రుచి చూస్తారు. కాబట్టి దేశం మొత్తం మీద కన్నుల పండుగగా నిర్వహించే హిందూ యాత్రలను ప్రతి ఒక్క హిందూ బంధువు విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.